మనసున మహారాజులు సబ్స్క్రైబర్స్ అంటే, మనసున మహారాజులు సబ్స్క్రైబర్స్ అంటే మీ సబ్స్క్రైబర్స్ నా సబ్స్క్రైబర్స్. ఎస్. మీరు డైమండ్స్. ఎస్. మీరు డైమండ్స్.
ఏడున్నారు? ఏడున్నారు? ఏర్రా?
గడప
ఈ వీడియో కూడా తీరా, ఈ వీడియో కూడా తీరా.
Amazing!
చేయలు ఆనున్నాయి, రావా కిందికి? చేయలు ఆనున్నాయి, రావా కిందికి? ఒకటేనా ఏమన్నా ఆకు? ఇప్పుడు ఎంత దూరం నిలబడుతున్నావు, మన వాయిస్ వస్తుందంటావా?
రైట్ రైట్. పనికి ఆకులు తీసుకో, పనికి ఆకులు తీసుకో.
ఇగో ఇట్లా మంచిగా కడుక్కోలే కొత్తిమీర. వచ్చిందా సౌండ్?
ఓకే.
తక్కువని వచ్చిందా సౌండ్?
ఓకే.
తక్కువని. అది పేరు చెప్పవా అది?
ఏమిటిది?
దాని పేరు?
కొత్తిమీర, కొత్తిమీర, కోడి,
ఇది? ఇది? కోడి,
కోడి.
కోడి.
చలో రైట్, చలో రైట్. Subscribe, subscribe.
ఎంత మీటింగ్ కొడుతున్నావు? కెమెరా మళ్ళీ వాళ్ళు చెవులు ఇట్లా మూసుకొని అంత స్కిప్ చేయగలరు. ఆ చెవులు ఇట్లా మూసుకొని అంత స్కిప్ చేయగలరు.
ఇక్కడ దాన్ని చెప్పింది నువ్వు. దీన్ని కట్టెల మీద వేసేయి, తర్వాత కుచ్చి ఇట్లా పెడదాం.
వేసి
మరి
సీకు మనదే
కట్టెల మీద అసలు దీన్ని వేరే రకంగా, అసలు దీన్ని వేరే రకంగా చేద్దామంటున్నావు. అంటే ఇప్పుడు సబ్స్క్రైబర్స్కి ఇంగ్లీష్ రాదని అంటున్నావా?
వస్తుంది ఎందుకురా? తొందరగా క్యాచ్ చేసుకోగలుగుతారు భాషని.
అంటే ఇప్పుడు వాళ్ళు క్యాచ్ చేసుకోలేనంత వీక్ అనుకుంటున్నావా?
ఎందుకు? డైమండ్స్ వల్ల, డైమండ్స్ వల్ల.
పడతారా తిన్నాము. క్లాత్ తీసుకో. నేనేమన్నా
ఇట్లా తీసుకో.
Subscribe, subscribe.
Amazing!
ఒక దిక్కు జిక్కేసి ఇంకొక దిక్కు ఇట్లా అను.
ఇంకా
సూపర్,
ఇంకా
సూపర్. అట్లా అంత డీసెంట్ పనికిరాదు, అంత డీసెంట్ పనికిరాదు.
మామూలుగా లేదు. చూడండి చూడండి. రావాల వీడియోలకు నేను, రావాల వీడియోలకు నేను.
రా.
అక్కడ కెమెరా మర్చిపో.
రావడం కెమెరా, రావడం కెమెరా.
ఆడ పెట్టి.
నేను మర్చిపోయినారా?
ఇగో తీ, ఇగో తీ.
నీకు డైమండ్స్ ఎంతమంది ఉన్నారు? నీకు డైమండ్స్ ఎంతమంది ఉన్నారు?
అంటే ఎవర్రా?
డైమండ్స్.
ఎవరు?
డైమండ్స్ అంటే తెలియదా నీకు?
తెలియదు నాకు.
డైమండ్స్ అంటే మన సబ్స్క్రైబర్స్.
ఓర్ని, అట్లా పేరు పెట్టినావా నువ్వు? ఓకే ఓకే, అట్లా జబర్దస్త్ ఉన్నది.
ఎట్లుంది పేరు? ఎట్లుంది? వాళ్ళు డైమండ్సే కారా?
డైమండ్స్ మళ్ళీ ఎంతకన్నా ఎక్కువ.
మళ్ళా
డైమండ్స్ కన్నా ఇంకేముంది
మన సబ్స్క్రైబర్స్ మనకు డైమండ్స్.
ఎందుకు వాళ్ళని లేపుతున్నావు? వీడియో చూస్తున్నారని ఎట్లకైనా చూసి సబ్స్క్రైబర్ తీసుకోవాలని ఆశ, వ్యూస్ పెరగాలని, వ్యూస్ పెరగాలని, అంతేనా?
నువ్వు అట్లా అనుకుంటున్నావు నువ్వు.
దొంగలారా.
వాళ్ళు డైమండ్సే కదా, వాళ్ళు జాలి, వాళ్ళు డైమండ్సే కదా, వాళ్ళు జాలి చూపిస్తేనే కదా.
అవునవును, అవును.
మళ్ళీ వాళ్ళు డైమండ్సే కదా. మనసున మహారాజులు సబ్స్క్రైబర్స్ అంటే, మనసున మహారాజులు సబ్స్క్రైబర్స్ అంటే మీ సబ్స్క్రైబర్స్, నా సబ్స్క్రైబర్స్. ఎస్, మీరు డైమండ్స్. ఎస్, మీరు డైమండ్స్.
ఏడున్నారు? ఏడున్నారు?
గడ.
ఏమ్రా?